హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం అయితే జస్ట్ 5 నిమిషాల్లో పని. ఎంత ఈజీగా రెడీ అవుతుందో అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఈ పచ్చడిని చేసి పెట్టి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యితో పాటు ఈ పచ్చడిని కలుపుకుని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ తప్పకుండా చేసుకుని తినాలన్నంతగా ఉంటుంది దీని టేస్ట్ అయితే. ప్రిపేర్ చేసుకోవడం అయితే ఎంత సింపుల్ అండి. దీనికోసం ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మనం యాడ్ చేసిన ఆవాలు మరియు మెంతులు ఎక్కువగా ఫ్రై అయినా లేదా తక్కువ ఫ్రై అయినా వాటి నుంచి చేదైతే వస్తుంది. కాబట్టి చక్కగా అవి చిటపట్లాడి కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. తరువాత వీటన్నిటిని మనం ఆయిల్లో చక్కగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 6-7 ఎండుమిరపకాయల్ని తుంచి యాడ్ చేసుకోండి. ఇక్కడ ఎండుమిరపకాయల క్వాంటిటీ అనేది మీ కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. తరువాత ఎండుమిరపకాయల్ని ఆయిల్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తరువాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లో మిగిలిన ఆయిల్లోకి ముందుగానే వాటర్లో క్లీన్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకున్న ఒక 20 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకోండి. మీకు ఎగ్జాక్ట్గా చెప్పడానికి నేను ఎన్ని రెమ్మలు తీసుకున్నానో కౌంట్ చేసుకుని మరీ చెప్తున్నానండి. మీరు కావాలంటే దాదాపు ఒక అరకట్ట కరివేపాకుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా ఆయిల్లో వీటన్నిటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు తీసుకున్న karivepaku అనేది మరీ లేతగా లేకుండా ఇప్పుడు నేను తీసుకున్న విధంగా కాస్త ముదురువి తీసుకోండి, pachadi బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న వాటన్నిటిని యాడ్ చేసుకోవాలి. అలాగే karivepaku కూడా చల్లారిన తర్వాత యాడ్ చేసుకోండి. వీటితో పాటు మిగిలిన వాటన్నిటిని యాడ్ చేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు, నేను రాళ్ళుప్పుని తీసుకున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని వీటన్నిటిని మిక్సీలో కాస్త మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ముందుగానే నానబెట్టుకున్న ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. అలాగే చింతపండు నానబెట్టిన వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వీటిని మిక్సీలో మెత్తటి పచ్చడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇక్కడ చింతపండు క్వాంటిటీ అనేది మనం సరిగ్గా యాడ్ చేసుకున్నట్లయితే pachadi చాలా బాగుంటుంది. కాబట్టి మీ రుచికి సరిపడా కాస్త ఎక్కువగానే చింతపండుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని కాస్త ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీలో మరీ ఎక్కువ మెత్తగా కాకుండా పల్స్ ఇచ్చి ఒక 2-3 పల్సులు గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే ఉల్లిపాయలు అక్కడక్కడ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంటాయి కదా. ఇలా ఉన్నట్లయితే అన్నంలోకి మనం పచ్చడిని కలుపుకుని తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ తినడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకుని చక్కగా వీటిని చిటుపట్లాడి కంప్లీట్గా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పొట్టుతో పాటు ఉన్నైనా లేదా పొట్టు తీసేసిన 4-5 వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోండి. వీటితో పాటు కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసి చక్కగా ఇవన్నీ చిటుపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసి కలిపేసుకోండి. ఇలా చేసినట్టయితే మనకు కావాల్సిన విధంగా పోపు అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, వెల్లుల్లిపాయ రెబ్బలు మరియు పోపు దినుసులు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ స్టేజ్లో ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి మనం పచ్చడిని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పచ్చడిని యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాత పోపు అయితే వేడిగానే ఉంటుంది కదా, అలా వేడిగా ఉన్నప్పుడే మనము పోపులోకి పచ్చడిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసి చక్కగా పోపుతో పాటు కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నట్టయితే ఎంతో టేస్టీగా హెల్తీ అయిన karivepaku pachadi అయితే రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడిని మనం వేడి వేడి అన్నంలోకి నెయ్యితో పాటు కలుపుకుని తిన్నట్టయితే టేస్ట్ ఎంతో బాగుంటుంది. తప్పకుండా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుని తింటారు. మన ఛానల్లో నేను ఇదివరకే కరివేపాకు కారం పొడి అలాగే కరివేపాకు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా షేర్ చేస్తున్నానండి. మీరు ఇంతవరకు చూడనట్టయితే వాటిని కూడా తప్పకుండా చూడండి. వీటిని మనం ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ బాగుంటాయి, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు అయితే హెయిర్ మరియు ఐసైట్కి చాలా మంచిదండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.